నెల్లూరు నగరం 47వ డివిజన్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ అభ్యర్థి ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొని ఖలీల్తో కలిసి ఎన్నికల ప్రచారం చేశారు. స్థానిక కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ ఆధ్వర్యంలో వారికి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ముందుగా కుక్కలగుంట మహాలక్ష్మి ఆలయంలో విజయసాయిరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డివిజన్లో పర్యటిస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నన్ను ఎంపీగా, ఖలీల్ను ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. నెల్లూరులో అన్ని స్థానాలను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీయే గెలవాలని, అందుకు ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని కోరారు.
నెల్లూరు సిటీ కార్పొరేషన్లో రామకృష్ణ కార్పొరేటర్గా మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత బలపరుచుకుంటుంది. ఈ వార్డుని 2 రోజుల పాటు, ఈరోజు రేపు ఒక్కరోజు వదిలేసి మళ్ళీ ఎల్లుండి 2 రోజుల పాటు ఈ వార్డులో, ఎందుకనంటే ఈ వార్డు అత్యంత ప్రధానమైనటువంటి వార్డుగా భావించి 2 రోజుల పాటు మా యొక్క నేను పార్లమెంట్ అభ్యర్థిగా, ఖలీల్ అహ్మద్ అసెంబ్లీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్నాము. ఈ యొక్క వార్డు యొక్క ప్రాధాన్యత, ఇక్కడ నివసిస్తున్నటువంటి సామాజిక వర్గాల ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని అగ్నికుల క్షత్రియాస్ కానీ, బలిజ సామాజిక వర్గం కానీ, విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గం కానీ, వైశ్య సామాజిక వర్గం కానీ, ఈ ముస్లిం సామాజిక వర్గం, వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని 2 రోజుల పాటు ఇక్కడ, రేపు ఒక్కరోజు వేరే ఉదయగిరికి వెళ్తా ఉన్నాం. మేము 2 రోజుల పాటు ఇక్కడ ప్రచారం చేసి పార్టీని మరింత బలోపేతం చేసుకొని ఈ వార్డులో 100కి 100% కైవసం చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. Thank you, thank you.
YSR Congress party జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.